ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ అని నిరూపించుకుందండి. మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ విజయ పరంపరలో ఇంకొక దంపతులు అమ్మ నాన్న కాబోతున్నారు. వారి ఆనందాన్ని వారి మాటల్లో ఇందాము. చైతన్య గారు, స్వప్న గారు, వీరికి మ్యారేజ్ అయ్యి 2.5 సంవత్సరాలు అయింది. హైపోథైరాయిడ్ ఉంది. అలాగే చాలా మంది డాక్టర్స్ని కలిసినా నో యూజ్ అండి. కానీ యూట్యూబ్లో మన డాక్టర్ గారి గురించి తెలుసుకుని మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ వచ్చారు. సార్ కౌన్సిలింగ్ విన్నారు, సార్ని కలిశారు, అలాగే టెస్టులు చేయించుకున్నారు, మెడిసిన్ స్టార్ట్ చేశారు. క్రిములకి జస్ట్ క్రిములకి స్టార్ట్ చేసి కూడా ఒక 5th number వాడుతూ ఉండగానే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేసింది. వీళ్ళు గుడ్ న్యూస్ విన్నారు. వారి సంతోషాన్ని వారి మాటల్లో ఇందాము. చైతన్య గారు, స్వప్న గారు, మీకు కంగ్రాట్స్ అండి ముందుగా.
Thank you very much madam.
మీరు సార్ దగ్గరికి ఎలా వచ్చారు? యూట్యూబ్లో వీడియోస్ చూసి తెలుసుకుని వచ్చారు కదా?
యూట్యూబ్లో చూసి వచ్చాం మేడం.
ఓకే, ఇక్కడికి రాకముందు వీడియోస్లో చూసినప్పుడు ఇదంతా నిజమా, ఉందా ఈ హాస్పిటల్, ఇలాంటి భ్రమలు ఏమైనా ఉన్నాయా మీకు?
అంటే అట్లా అని కాదు కానీ సక్సెస్ రేట్ అనేది చాలా ఉంది మేడం వేరే హాస్పిటల్స్ కంపేర్ చేసుకుంటే.
ఓకే
సో అట్లా అని చెప్పి యూట్యూబ్లో కూడా కొన్ని most of the critical cases చూసాం. అంటే I mean tubes block అయిన వాళ్ళు, ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వాళ్ళు.
okay, అవును.
సో అలా అంత క్రిటికల్ కేసెస్ని సాల్వ్ చేశారంటే సంథింగ్ మనం హోప్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి అనుకుని ఇంక ఈ హాస్పిటల్కి రావడం జరిగింది. సో కోర్స్ స్టార్ట్ చేసిన విత్ ఇన్ 1 మంత్ లోపే మాకు గుడ్ న్యూస్ అనేది మాకు 1 month, around 1 month.
ఓకే, 1 మంత్ లోపే మీరు కోర్స్ start చేశారు. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు సార్ కౌన్సిలింగ్ విన్నారండి?
కౌన్సిలింగ్ విన్నాము, డౌట్స్ అన్ని క్లారిఫై చేశారు.
ఓకే, తర్వాత టెస్టులు చేయించుకున్నారు, క్రిములకి ఇంజెక్షన్ చేయించుకున్నారా, టీకాలు కూడా చేయించుకున్నారా?
ఎస్, చేయించుకున్నాం.
అలాగే క్రిములకి కోర్సు స్టార్ట్ చేసిన 1 మంత్ లోపే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అలాగే స్కాన్ తీయించుకున్నారు, బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారు, వాటిలో కూడా చక్కగా రిజల్ట్ క్లియర్గా వచ్చింది. ఏ ట్యూబ్స్లో లేదు, గర్భసంచిలో ఉన్నట్టు స్కాన్ రిపోర్ట్ క్లియర్గా ఇచ్చారు. మీ సంతోషాన్ని మా ప్రేక్షకులకి షేర్ చేసుకోండి. డాక్టర్ గారు మ్యాజిక్ ఫార్ములా మీకు ఎలా యూజ్ అయింది, మీ ఫీలింగ్స్ ఏంటి చెప్పండి.
సో ఎవరైనా సరే అంటే ఎర్లీగా పేరెంట్స్ కావాలనుకునే వాళ్ళు, లేకపోతే పేరెంట్స్ అవటం కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వైఎస్ బాబు ట్రస్ట్ హాస్పిటల్ అనేది ఒక హోప్ పెట్టుకోవచ్చండి. ఈ హాస్పిటల్ అనేది 100% సక్సెస్ రేట్ ఉంది. సో ఎగ్జాంపుల్ మమ్మల్ని చూస్తున్నారు, విత్ ఇన్ 1 మంత్ అంటే it's almost no time అన్నట్టు. So I'm very thankful to doctor గారు అండ్ మేడం గారు and hospital staff and everybody. వాళ్ళ కోఆర్డినేషన్ కానీ, సో వాళ్ళు ఇచ్చే టిప్స్ కానీ, సో సార్ గారు ఇచ్చే కౌన్సిలింగ్ కానీ ఇవన్నీ చాలా హెల్ప్ అయ్యాయి. సో వాళ్ళు చెప్పే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ, సో ట్యాబ్లెట్స్ కోర్సెస్ ఎట్లా వాడాలి, ఎట్లా మనం మన డైలీ రొటీన్ ఎట్లా చేంజ్ చేసుకోవాలని సో సార్ గారు ఒక బుక్ ఉంటుందండి గైడ్. సో ఆ గైడ్ని ఫాలో అయ్యి మాకు త్వరగా రిజల్ట్ రావడానికి ఛాన్స్ వచ్చింది. సో ఎవరైనా సరే అన్డౌటెడ్లీ మీరు హోప్స్ పెట్టుకుని అయితే రండి, 100కి 200% సక్సెస్ రేట్ ఉంది. సో ఇదండి నేను చెప్పదలుచుకున్నాను. సో.
స్వప్న గారు, మీరేం చెప్తారా? అమ్మ కాబోతున్నారు, మీ ఆనందం మీ మాటల్లో విందాం అనుకుంటున్నాం.
నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. నేను మామూలుగానే చాలా అంటే ఇంకా లేట్ అవుతుంది అనుకున్నాను, కానీ చాలా తొందరగా వచ్చింది. హాస్పిటల్ డాక్టర్ గారికి, మేడంకి, స్టాఫ్ అందరికీ చాలా thank you అండి.
Thank you so much అండి. చక్కగా మీరు వీడియో ఇచ్చారు. మీకు వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఎలా యూజ్ అయింది చెప్పారు. మీలాగా సమస్యల్లో ఉన్నోళ్ళు ఈ వీడియో చూస్తే ఇంకో నలుగురికి యూజ్ అవుతుంది. వాళ్ళు బాధపడుతుంటారు, చూసి వాళ్ళకి కూడా హోప్స్ వస్తాయి. మీరు ఎలా అయితే వీడియో చూసి ఇక్కడికి వచ్చారో, మీరు ప్రత్యక్షంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాకపోయినా పరోక్షంగా నలుగురికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. అందుకే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారండి.
Thank
చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా నమ్మి రండి. సార్ చెప్పినట్టు నమ్మి వస్తే మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ద్వారా మన డాక్టర్ గారి ట్రీట్మెంట్లో, కౌన్సిలింగ్లో మీరు కూడా అమ్మా నాన్న అవుతారు. సమస్య ఎటువంటిదైనా తప్పనిసరిగా నమ్మి రండి. లేదప్పుడు పండంటి బిడ్డను తీసుకుని వెళ్తారు. స్వప్న గారు, ఇప్పుడు మీరు అమ్మ కాబోతున్నారు. మీరు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏం తింటే మంచిది అన్నీ సార్ ఒక బుక్లో రాశారు. మీకు గిఫ్ట్గా ఇస్తున్నాం.
thank you.
Thank you madam.
Thank you so much.